ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము తొమ్మిదవ స్కందము నలభై ఏడు నలభై ఎనిమిది అధ్యాయాలు. మొత్తము తొమ్మిదవ స్కందంలోని అరవై ఆరో భాగం ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. ఇంకా జరత్కారు ముని గురించి నారాయణుడు నారదునితో చెప్తున్నాడు, అది మనం తెలుసుకుంటున్నాము. తండ్రి అస్తమించిన తరువాత పుత్రుడు జన్మించను కాబట్టి అతని పేరు ఆస్తికుడయ్యాడు. మునివరుడగు జరత్కారు అదే క్షణమున భగవంతుడగు శంకరుని ఆదేశానుసారము విష్ణు భగవానుని గూర్చి తపస్సు చేయడానికి పుష్కర క్షేత్రమునకు వెళ్ళాడు. తపోధనుడగు ఆ మునీంద్రుడు శ్రీకృష్ణుని మహామంత్రమును పొంది దీర్ఘకాలము తపస్సు చేశాడు. తరువాత యోగీంద్రుడు భగవంతుడగు శంకరుని జరత్కారు ప్రణామాలు చెయ్యాలనే ఆలోచనతో కైలాసమునకు వచ్చాడు. శంకరునకు నమస్కరించి కొంతసేపు అక్కడనే అతడున్నాడు. అప్పుడు ఆ బాలకుడు కూడా అక్కడే ఉన్నాడు. ఔదార్యవతి అయిన మనసాదేవి ఆ బాలుని తీసుకొని తన తండ్రి అయిన కశ్యపముని ఆశ్రమమునకు వచ్చింది. పుత్రవతి అయిన తన కుమార్తెను చూసి ప్రజాపతి కశ్యపుని మనస్సులో అపారమైన ఆనందము కలిగింది. మునీంద్ర, అప్పుడు ప్రజాపతి బ్రాహ్మణులకు అనేక రత్నములను దానము చేశాడు. శిశువు క్షేమమును కోరి అసంఖ్యాకులైన బ్రాహ్మణులకు భోజనము పెట్టాడు. పరంతప, దితి, అతిథి ఇంకా కశ్యపుని భార్యలందరి మనస్సులు ఎంతో సంతోషించాయి. ఆయన కుమార్తె మనస పుత్రునితో కూడి చాలా కాలము ఆ ఆశ్రముననే ఉండిపోయింది. దీని యొక్క ఉపాఖ్యానము ఇప్పుడు మరలా చెప్తాను విను. తరువాత అభిమన్యుని కుమారుడైన పరీక్షిత్ మహారాజు బ్రాహ్మణుని వలన శాపగ్రస్తుడయ్యాడు. అది ఎంతో దురదృష్టకరము. ఒక ఏడు దినములు గడుస్తూ ఉండగా తక్షకుడు అను సర్పము ఆ మహారాజును కాటువేయమని బ్రాహ్మణుడు శపిస్తాడు. ఏడవ దినమున తక్షకుడు ఆ రాజును కాటువేస్తాడు. వెంటనే రాజు శరీరమును వీడి పరలోకమునకు వెళ్ళాడు. జనమేజయుడు తన తండ్రికి దహన సంస్కారము చేశాడు. మునీంద్ర, దీని తరువాత మహారాజుకు జనమేజయుడు సర్పయాగమును ప్రారంభించాడు. బ్రహ్మ తేజో సంపన్నులైన బ్రాహ్మణుల మంత్రోచ్చారణముల చేత సర్పములు గుంపులు గుంపులుగా వచ్చి అగ్నిలో పడి ప్రాణములను కోల్పోతున్నాయి. తక్షకుడు భయముతో వ్యాకులత చెంది ఇంద్రుని శరణుజొచ్చాడు. అప్పుడు బ్రాహ్మణోత్తములు ఇంద్రునితో కూడా తక్షకుని భస్మము చెయ్యటానికి ఉద్యమించారు. ఆ పరిస్థితిలో ఇంద్రునితో పాటు దేవతలు మనసాదేవి వద్దకు వెళ్ళారు. ఇంద్రుడు భయముతో ధైర్యమును కోల్పోయాడు. అతడు భగవతి మనసాను స్తుతించాడు. తత్ఫలితముగా మునివరుడగు ఆస్తికుడు తల్లి ఆజ్ఞతో రాజగు జనమేజయుని యజ్ఞమునకు వచ్చాడు.
అతడు జనమేజయునితో ఇంద్రుడి తక్షకుని ప్రాణములను రక్షింపమని యాచించాడు. బ్రాహ్మణుల ఆదేశముతో లేక కృపతో రాజు అతనికి వరమిచ్చాడు. యజ్ఞమునందు పూర్ణాహుతి కావించబడింది. రాజు ప్రసన్నుడయ్యాడు. బ్రాహ్మణులు రాజు నుండి యజ్ఞాంత దక్షిణలు పొందారు. తరువాత బ్రాహ్మణులు, దేవతలు, మునిగణములు అందరూ కూడా ఇంద్రునితో కలిసి మనసాదేవి చెంతకు వెళ్ళారు. ఇంద్రుడు భయముతో ధైర్యమును కోల్పోయాడు. అప్పుడతడు మనసాదేవిని స్తుతించి పూజించాడు. వారందరూ షోడశోపచారములతో మిక్కిలి శ్రద్ధతో ఆ దేవిని పూజించి స్తుతించారు. ఈ విధముగా మనసాదేవిని ఆరాధించి తరువాత బ్రహ్మ, విష్ణువు, శివుని ఆజ్ఞానుగుణముగా సంతుష్టులైన దేవతలందరూ తమ తమ ధామములకు వెళ్ళిపోయారు. మునేంద్ర, ఈ విధముగా ఆ కథలనన్నింటినీ నీకు చెప్పాను. ఇక ముందు ఇంకేమి వినాలనుకుంటున్నావో చెప్పు అని అడిగాడు. అప్పుడు నారదుడు అడుగుతున్నాడు, ప్రభు, దేవరాజగు ఇంద్రుడు ఏ స్తోత్రముతో మనసాదేవిని స్తుతించాడు? ఏ విధాన క్రమముతో పూజించాడు? ఈ ప్రసంగమును ప్రభు నేను వినాలనుకుంటున్నాను, దయతో చెప్పండి అంటాడు. భగవంతుడగు నారాయణుడు అప్పుడు చెప్తున్నాడు, నారద, దేవరాజగు ఇంద్రుడు స్నానము చేసి పవిత్రుడయ్యాడు. ఆచమనము చేసి రెండు నూతన వస్త్రములను ధరించాడు. మనసాదేవిని రత్నమయ సింహాసనమున ఆసీనురాలను చేశాడు. భక్తితో సర్వగంగాజలములను రత్నకలశముతో తీసుకువచ్చి వేదమంత్రములను ఉచ్చరిస్తూ ఆ జలముతో దేవికి స్నానము చేయించాడు. విశుద్ధమగు మనోహర చిన్మయ వస్త్రములను సమర్పించాడు. దేవి సకలాంగములందు చందనము సమర్పించాడు. భక్తితో అర్ఘ్యపాద్యములను ఆ దేవికి నివేదించాడు. అప్పుడు దేవరాజగు ఇంద్రుడు గణేశుని, సూర్యుని, అగ్నిని, విష్ణువును, శివుని, గౌరిని ఈ ఆరుగురు దేవతలను పూజించి తరువాత సాధ్వి మనసాదేవిని పూజించాడు. ఓం హ్రీం శ్రీం మనసాదేవ్యై స్వాహ ఈ దశాక్షర మూలమంత్రమును ఉచ్చరించి యథోచితముగా పూజించి సకల సామాగ్రిని దేవికి సమర్పించాడు. ఈ విధముగా దుర్లభమైన పదహారు రకములైన వస్తువులను దేవి సేవయందు అర్పించాడు. విష్ణు భగవానుని ప్రేరణతో ఇంద్రుడు ప్రసన్నుడై భక్తితో ఆ దేవిని పూజింపసాగాడు. ఆ సమయమున అతడు వివిధములైన మంగళ వాద్యములను వాయించటానికి ఏర్పాటు చేశాడు. మనసాదేవి మీద పుష్పవృష్టి కురియసాగింది.
తరువాత బ్రహ్మ, విష్ణు, శివుని ఆదేశముతో పులకిత శరీరుడై నేత్రములలో అశ్రువులు నిండగా ఇంద్రుడు మనసాదేవిని స్తుతించాడు. దేవి, నీవు సాధ్వి పతివ్రతలలో పరమశ్రేష్టవు, పరాత్పర దేవివి. ఇప్పుడు నేను నిన్ను స్తుతించగోరుతున్నాను. కానీ ఈ మహత్తర కార్యము నా శక్తికి మించినది. దేవి, ప్రకృతి నీ స్తోత్ర లక్షణములు, నీకు సంబంధించిన ఉపాఖ్యానములు వేదములలో వర్ణించబడ్డాయి. దేవి, నీ గుణములను లెక్కింపజాలను. నీవు శుద్ధ సత్వ స్వరూపవు. నీలో కోపము, హింస ఏమాత్రము లేవు. మునివరుడగు జరత్కారు నిన్ను పరిత్యజింప అసమర్థుడయ్యాడు. అందువలన నిన్ను ప్రార్థించాడు. నీవు మహాసాధ్వివి, తల్లి అదితితో సమానముగా నాకు పరమ పూజ్యురాలవు. నీవు దయారూప సోదరివి, క్షమారూప జననివి. సురేశ్వరి, నీ కృప వలన నాకు నా భార్యాపుత్రుల ప్రాణములు రక్షింపబడ్డాయి. నేను నిన్ను పూజిస్తాను. నీ ఎడల నాకు శ్రద్ధ ఎల్లవేళలా ఉండునట్లు అనుగ్రహింపుము. జగదంబ, నీవు సనాతన దేవివి. సర్వత్రా నిత్యము నీ పూజలు జరుగుతున్నాయి. అయినా నీ పూజలను గురించి నేను ప్రచారము చేస్తాను. సురేశ్వరి, ఆషాఢమాస సంక్రాంతి సమయమున మనసా పేరుగల పంచమి అనగా నాగపంచమి మరియు మాసాంతరమున ప్రతిదినము భక్తితో నిన్ను పూజిస్తారు. అట్టి వాని ఇంట పుత్ర పౌత్ర ధనాభివృద్ధి జరుగుతుంది. ఇది నిశ్చితము. అతడు యశస్వి, కీర్తిమంతుడు, విద్వాంసుడు, గుణవంతుడు అవుతాడు. అజ్ఞానవశమున నీ పూజకు విముఖుడై నిందించిన వాని ఇంట లక్ష్మీ నిలవదు. అట్టి వారికి ఎల్లవేళలా సర్పభయం ఉంటుంది. నీవు స్వయముగా సర్వలక్ష్మివి. వైకుంఠమున నిన్ను కమలాలయ అని అంటారు. మునివరుడగు జరత్కారు సాక్షాత్తు భగవంతుడగు నారాయణుని అంశ. తపస్సు తేజోప్రభావమున మనస్సు ద్వారా నీ తండ్రి నిన్ను సృజించాడు. మా రక్షణ కోసమే మీ సృష్టి ప్రయోజనము. అందువలన నీవు మనసాదేవివని పిలువబడ్డావు. దేవి, నీవు మనసాదేవివి. స్వయముగా నీ శక్తితోనే యోగసిద్ధిని పొందావు. దీని వలన మనసాదేవి నీవు అందరికీ పూజ్యురాలవు, వందితవైనావు, సత్యస్వరూపవు. సత్యాన్ని ఉపాసిస్తే నిన్ను ఉపాసించినట్లే. సకల దేవతలు భక్తితో నిరంతరము నిన్ను మనసాదేవిని పూజిస్తారు. నిరంతరము నిన్ను చింతన చేయు పురుషుడు నిన్ను పొందుతాడు. మునేంద్ర, ఈ విధముగా ఇంద్రుడు మనసాదేవిని స్తుతించాడు.
ఆ దేవితో వరములను పొంది అనేక విధములుగా అలంకరింపబడిన తన భవనమునకు వెళ్ళాడు. మనసాదేవి తన పుత్రునితో తండ్రి అయిన కశ్యపుని ఆశ్రమమున దీర్ఘకాలము నివసించింది. సోదరుల చేత సదా పూజలు అందుకుంటూ ఉన్నది. వారు అభినందిస్తూ సన్మానిస్తున్నారు. బ్రాహ్మణోత్తమ, తరువాత గోలోకము నుండి సురభి గోవు వచ్చింది. అది తన పాలతోటి ఆదరణీయురాలైన మనసాదేవికి స్నానము చేయించింది, సన్మానించి పూజించింది. దానికి తోడు అత్యంత గోపనీయమైన జ్ఞానమును కూడా ఆ దేవికి ఉపాసించింది. తరువాత ఆ దేవి మనసా సురభి చేత దేవతల చేత సుపూజితయై మరలా స్వర్గలోకానికి వెళ్ళింది. ఈ స్తోత్రము పుణ్యబీజమని చెప్తారు. ఈ స్తోత్రమును పఠించి మనసాదేవిని ఉపాసించిన పురుషునకు అతని వంశమునకు కూడా సర్పభయము ఉండదు. ఈ స్తోత్రము సిద్ధించినచో విషము కూడా అమృతతుల్యమవుతుంది. పది లక్షలు జపించినచో ఈ స్తోత్రము సిద్ధిస్తుంది. మంత్రసిద్ధిని పొందిన పురుషుడు శేషశాయి అవుతాడు, సర్పవాహనుడు కాగలుగుతాడు. అనగా అతని మీద సర్ప ప్రభావం ఏ విధముగా ఉండదు అని నారాయణుడు నారదునితో చెప్పాడు. అధ్యాయము నలభై ఏడు నలభై ఎనిమిది సమాప్తము. నలభై తొమ్మిదవ అధ్యాయం గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.